ఎప్పుడూ సంచలనాలకు తెరతీసే కర్ణాటక రాజకీయాలు మరోసారి ఆదేశగానే సాగుతున్నాయి అయితే ఈసారి టార్గెట్ కర్ణాటక సీఎం సిద్ధరామయ్య మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ముడాకు సంబంధించిన భూకుంభకోణం కేసులో సిద్ధరామయ్యపై విచారణకు గవర్నర్ తావర్చంద్ గెహ్లాట్ అనుమతినివ్వడం సంచలనంగా మారింది సీఎంపై ఏదైనా కేసులో విచారణ జరగాలంటే గవర్నర్ అనుమతి తప్పనిసరి కాగా నేరుగా గవర్నరే ఈ కేసు విచారణ చేపట్టడం ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో సంక్షోభానికి కారణమవుతోంది మైసూరు శివార్లలో దళితులను బెదిరించి మూడు వేల కోట్ల రూపాయల విలువైన భూములను సిద్ధరామయ్య పోగు చేస్తున్నారని తిరిగి వాటిని ముడాకు అమ్మేసి మైసూర్లో విలాసవంతమైన ప్రాంతంలో భూములను పొందారనే ఆరోపణలపై ఈ కేసు విచారణ సాగుతోంది ఈ భూములన్నీ సిద్ధరామయ్య భార్య పార్వతి పేరు మీద ఉన్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి ఈ ఆరోపణలపై స్పందించాలని గత నెలలో షోకాజ్ నోటీసులు జారీ చేసిన కర్ణాటక గవర్నర్ సిద్ధరామయ్యకు ఏడు రోజుల టైం ఇచ్చారు సిద్ధరామయ్య నుంచి రిప్లై రాకపోవడంతో ఈ రోజు ఆయనపై విచారణకు అనుమతినిస్తూ గవర్నర్ గెహ్లాట్ తన విచక్షణాధికారాన్ని వినియోగించారు అయితే అత్యవసరంగా సమావేశమైన కర్ణాటక కేబినెట్ సిద్ధరామయ్యకు మద్దతుగా ఉండాలని నిర్ణయించుకుంది సీఎంపై గవర్నర్ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఓ తీర్మానాన్ని చేసి గవర్నర్కే పంపించడం ద్వారా గెహ్లాట్ను ను చిక్కుల్లో నెట్టే ప్రయత్నం చేశారు అయితే ఈ ఆరోపణలన్నీ అవాస్తవాలని గవర్నర్ కేంద్రం చేతుల్లో కీలుబొమ్మగా మారి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నాలు మొదలుపెట్టారని తిరిగి ఆరోపించారు शांक्शन ग्यूवन बै द गवर्नर विपेट ऑफ देंट्रल गिंग फॉर ये वॉट इज दी देर इज नो प्रेमपेसी के बीजेपी हेज नो मॉरल राइट टू आस्क माई रेजिग्नेशन इट इज बिकॉज द गवर्नर इज बया बिकॉज आज टू वर्ड्स मी इट बिकॉज देर इज एप्लीकेशन पेंडिंग बिफोर द गवर्नर आव कुमार स्वामी इन फैक्ट लोकायुक्त एज शैंक्शन फ्रॉम द गवर्नर कुमार स्वामी इस दट शैंक्शन एज नॉट बीन गिवन सो फॉर एंड इन जोले इस केस श्रीमती जोलै दर नॉट tolerating this government. Yes. And they are not tolerating the leadership, my leadership. Because this government is implemented all guarantee schemes. And these guarantee schemes are only for poor people of all country, all religions. So that is why this government is against social justice, against the poor people against our guarantees. A central government. A central, government yes. central government is against these guarantees. And BJP is totally against. Yes. Now JDS is also joined. Right. So with the conspiracy, conspiracy of the central government, BJP, JDS and local leaders of Karnataka, they are doing this now uh, it, is, it is the decision taken by governor. he has no authority. he has no jurisdiction. it is totally unconstitutional. So we will fight it out legally. thank you. Sir.